అతిసార రహిత మండలంగా తీర్చిదిద్దటంలో సమైక్యంగా కృషి చేయాలని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఆళ్ల గోవింద్ పిలుపునిచ్చారు రంగంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ బి వేణుశ్రీలక్ష్మి అధ్యక్షతన జరిగిన అతిసార నిర్మూలన కార్యక్రమ ప్రారంభోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు మండలంలో పదిహేడు గ్రామాలలో వైద్య సిబ్బందిని అప్రమత్తం చేశామని దీనికి అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరారు అతిసార రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మండల బీజేపీ అధ్యక్షుడు మైలవరపు సాయిరాం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మాజీ అభివృద్ధి కమిటీ చైర్మన్ నీలపాల త్రిమూర్తులు వివరించారు పంచాయతీ కార్యదర్శుల ద్వారా గ్రామ పారిశుధ్యానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని ఎంపీడీఓ వివి సాయిబాబా తెలిపారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ఆల గోవిందు కూటమి నాయకులు వివివి మాణిక్యం పోతుల వీరసుందర్రావు చిన్నికాపు మాచిన వెంకనదొర నిమ్మలపూడి కాటన్ గుత్తుల సుబ్రహ్మణ్యం పెండియాల బుజ్జిబాబు తోటా సూర్య భాస్కర్ రావు మద్దిపూడి సత్యబాబు రాంబాబు మండల విద్యాశాఖాధికారి పి మధుసూదనరావు ఐసీబీఎస్ సూపర్వైజర్ రమణ అంజలి ఎంపీహెచ్ఈఓ ప్రసాద్ పిహెచ్ఎన్ మేరీ హెలీనా హెచ్వి నాగలక్ష్మి వైద్య సిబ్బంది పలువురు కూటమి నాయకులు అతిసార వ్యాధి నిర్మూలనపై గోడపత్రికలు కరపత్రాలు విడుదల చేశారు అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలంలో ఈరోజు స్టాఫ్ డయేరియా కార్యక్రమంలో భాగంగా మన రంగంపేట డాక్టర్ గారు రేణుశ్రీ గారు ఆధ్వర్యంలో కూటమి నాయకుల ఆసరితో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది మరి ఏదైతే ముఖ్యంగా రాజమండ్రి మండలంలో గత ప్రభుత్వం వచ్చిన వెంటనే చిత్తాపురం గ్రామంలో ఇరవై కేసులు వచ్చిన సందర్భంలో మరి అద్భుతంగా ఇక్కడ ఉన్న వచ్చే సిబ్బంది పనిచేయడం అలాగే మన స్థానిక శాసనసభ్యులు నలపల్లి రామకృష్ణారెడ్డి గారి సహకంతో ప్రోత్సాహంతో అప్పుడున్న మరి రాజమండ్రి నుంచి కూడా కానీ మిగిలిన ప్రభుత్వ అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి మరి ఈ ప్రమాద నివారణ కంట్రోల్లో తీసుకురావడం మళ్ళీ మండలంలో మరి ఏ గ్రామంలో కూడా కేసులు నమోదు అవ్వకుండా మరి ఆ రోజు కంట్రోల్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు మరి ఏదైతే మళ్ళీ మరి ఇప్పుడు కూడా వర్షాలు వర్షాకాలం ప్రారంభం అవుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ డయేరియా కేసులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ముందుగానే మనం చర్యలు తీసుకుని అన్ని గ్రామాల్లోనూ కూడా శానిటేషన్షన్ కానీ ట్రీట్మెంట్ కానీ అలాగే మిగిలిన పరిశుభ్రతకు సంబంధించి అక్కడ ఉన్న సెక్రటరీలు అందరితో కోఆర్డినేట్ చేసుకుని ఈ మండలంలో ఆరోగ్యవంతమైన మండలంగా ఈ రంగంపేడ మండలాన్ని చెప్పించింది ఇదే విధంగా కూటమి నాయకుల సహకారంతో అలాగే ప్రభుత్వ అధికారుల సహకారంతో ఈ మండలాన్ని మంచి ఆరోగ్యవంతంగా ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అదేవిధంగా మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లోని కూడా కార్యక్రమాలను నిర్వహించి ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి నమోదం అంటే ఈరోజు రంగంపేట ఉత్తమ నాయకుల ఆధీనం మరి ఆదాయ్ చేయడం జరిగిందండి దీనికి సంబంధించి మన యాంటీ డయేరియా క్యాంపెయిన్లో భాగంగా మనకి మొత్తం పద్దెనిమిది సచివాలయాలు ఉన్నాయండి రంగంపేట మాట్లాడి మనకి పద్దెనిమిది మంది ఏఎన్ఎలు పద్దెనిమిది మంది ఎమ్మెల్హెచ్లు అలాగే యాభై నలభై తొమ్మిది మంది మన సిబ్బందితో ఈ క్యాంపెయిన్ లాంచ్కి రెడీగా ఉన్నామండి దీనిలో భాగంగా జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా లాస్ట్ ఇయర్ సిమ్టమేటిక్ పిల్లలకి ఇవ్వడం జరిగింది ఇలా ఈ సంవత్సరం అలా కాకుండా ప్రతి ఒక్క పిల్లవాడికి జీరో టూ ఫైవ్ ఉన్న ప్రతి పిల్లవాడికి రెండు ఓఆర్ఎస్ ప్యాకెట్లు అలాగే పది జిం ట్యాబ్లెట్లు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి అదేవిధంగా ఫ్రైడే ఫ్రైడేలో భాగంగా శానిటైజేషన్ వర్క్ మానిటరింగ్ కూడా జరగడం జరుగుతుందండి మొత్తం మన పద్దెనిమిది సచివాలయాల్లో కూడా ఈ యాంటీ డయేరియా క్యాంపెయిన్లో భాగంగా ప్రతి నూట ఇరవై మంది స్టాఫ్ని మేము సంయుక్తం చేసించామండి ఈ సంవత్సరం మన లక్ష్యంగా ఒక్క డయేరియా కేసు కూడా నో నమోదు కాకుండా ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పేసి పీహెస్ తరలించిన తరపు తల జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందండి అలాగే లార్వా బ్రీడింగ్ కోసం హెబి హెబిట్స్లు అలాగే స్మోకింగ్ స్మోకింగ్కి సంబంధించిన మెటీరియల్ కెమికల్స్ అన్నీ కూడా తెప్పించి పిహెస్లో పొందుపరచడం జరిగిందండి సో దీని పర దీని పరంగా అన్ని ఆరోగ్యపరమైన చర్యలు తీసుకొని మేము ఈ ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం ద్వారా అన్ని మాన్సూన్లో జరిగే కార్యక్రమాలకి రెడీగా ఉన్నామని చెప్తాను